నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల యాభై ఒకటి. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నీ మనసు దేవుడికి, చేతులను మంచి పనికి అర్పణ చేయుము. దివ్యమైన నీ మనసును దేవుడికిని, భవ్యమైన నీ చేతులను పని కొరకును సతము అర్పణ జేయంగ సంతసముగా మిక్కిలిగా నీకు తరగని మేలు జరుగు. మిక్కిలిగా నీకు తరగని మేలు జరుగు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.